ఎన్ని నిర్బంధాలు చేసినా, పోలీసులతో అక్రమ అరెస్టులు చేసినా తమ డిమాండ్లు పరిష్కారం అయ్యే వరకు పోరాటం ఆగదని అంగన్వాడీ కార్యకర్తలు తెగేసి చెప్పారు. చలో విజయవాడ కార్యక్రమానికి వెళ్తున్న అంగన్వాడీ కార్యకర్తలను కావలిలో అరెస్టు చేయడం పట్ల నిరసన వ్యక్తం చేశారు. సోమవారం దీక్షా శిబిరం వద్ద నుంచి బ్రిడ్జి సెంటర్లో అంబేద్కర్ విగ్రహం వద్దకు చేరుకుని ఆందోళన చేశారు. ఆమరణ దీక్షతో ప్రాణాలు పోతాయని తెలిసినా పోరాటం చేస్తున్న అంగన్వాడీలనే స్ఫూర్తిగా తీసుకుని ముందుకు సాగుతామని చెప్పారు. ఈ సందర్భంగా రఘురావమ్మ, ధనలక్ష్మి, సిఐటియు నాయకులు పెంచలయ్యలు మాట్లాడారు.
అంగన్వాడీ టీచర్లు, హెల్పర్లు సమస్యలని పరిష్కరించాలని, వారి ఒక న్యాయమైనటువంటి డిమాండ్లు పరిష్కరించాలని సిఐటియు ఆధ్వర్యంలో అంగన్వాడీలు చేపట్టినటువంటి నిరవధిక సమ్మె నలభై రెండు రోజులు కొనసాగింది. రాష్ట్ర ప్రభుత్వం మాత్రం ఉన్నటువంటి డిమాండ్ను పరిష్కరించకుండా, ముఖ్యమంత్రి గారు ఇచ్చినటువంటి మాటను కూడా అమలు చేయకుండా, వాళ్ళు ఇచ్చినటువంటి న్యాయమైనటువంటి డిమాండ్లు పరిష్కరించాలని నలభై రెండు రోజులుగా అక్కా చెల్లెళ్ళు, ముఖ్యమంత్రి గారు చెప్పిన మాటలే ఇవి, మేము చెప్పేది కాదు. అక్కా చెల్లెళ్ళు వీధులెక్కి రోడ్లెక్కి నిద్రాగారం లేకుండా, సక్రమంగా అన్నం లే తినకుండా పోరాటం చేస్తూ ఉంటే ఏ ముఖ్యమంత్రి అయినా ఇలా కనికరించినటువంటి పరిస్థితి గతంలో ఉండిందా అని చెప్పి అనుమానాలు వస్తూ ఉన్నాయి మాకు కూడా. ఏ ముఖ్యమంత్రి కూడా ఇట్లా మహిళలు ఇన్ని రోజులు పోరాడితే కనికరించి వాళ్ళ సమస్యలని, వాళ్ళ డిమాండ్ని పరిష్కరించినటువంటి సందర్భాలు ఎన్నో చూసాం, ఎన్నో పోరాటాలు చేశాం. కానీ ఇలా మొండిగా వ్యవహరిస్తూ వాళ్ళ సమస్యల్ని, వాళ్ళ డిమాండ్లు పరిష్కరించకుండా గమ్మున అంటే కదలకుండా మెదలనటువంటి పరిస్థితి. ఆ ఎటు చెబితే ఏందో, వెనక చెబితే ఏందో, లేకపోతే డబ్బులు ఇస్తానంటే ఏందో అని చెప్పి అంటే కదలకుండా మెదలకుండా ఉన్నటువంటి రాష్ట్ర ప్రభుత్వం, ఇది చాలా అన్యాయం, ఇది చాలా దారుణం. ముఖ్యమంత్రి గారు ఇచ్చినటువంటి హామీ ఖచ్చితంగా వెంటనే వాళ్ళ జీతాలను పెంచాలా, వాళ్ళ న్యాయమైన డిమాండ్ పరిష్కరించాలా. అప్పటిదాకా వీళ్ళు ఎన్ని ఇబ్బందులు ఎదుర్కొన్నా, మహిళలు ఎన్ని ఇబ్బందులు పడి ఈరోజు ఈ రాష్ట్రంలో పోరాడుతున్నారో రాష్ట్ర ప్రభుత్వం ఒకసారి ఆలోచించాలా, ముఖ్యమంత్రి గారు ఆలోచించాలా. మహిళలు మహిళా సాధకారిత అని చెప్పి రాష్ట్ర ప్రభుత్వం చెబుతూ మహిళలకే నామాలు పెట్టేటువంటి పాలన చేస్తున్నటువంటి ఈ రాష్ట్ర ప్రభుత్వం మొండి వైఖరి విడనాడి ఇప్పటికైనా వాళ్ళ న్యాయమైనటువంటి డిమాండ్ని పరిష్కరించాలని చెప్పేసి సిఐటియుగా డిమాండ్ చేస్తా ఉన్నాం. పరిష్కరించేంత వరకు రాష్ట్ర ప్రభుత్వం ఎన్ని ఇబ్బందులు, ఎన్ని నిర్బంధాలు, ఎన్ని అక్రమ అరెస్టులు ఉపయోగించినా ఖచ్చితంగా ఈ పోరాటం కొనసాగితే, పరిష్కరించకపోతే ఈ ప్రభుత్వం ఇంటికి పోక తప్పదని చెప్పి ఈ సందర్భంగా హెచ్చరిస్తా ఉన్నాం.
సమ్మె చేసి ఇప్పటికి నలభై రెండో రోజు జరుగుతుంది. మేము మా సమస్యలను కోరుకొని మా కోరికలను జగనన్నకి చెబుదామని పోతే మమ్మల్ని మహిళలని చూడకుండా ఎక్కడ వాళ్ళని అక్కడ నిర్బంధించి స్టేషన్లో పెట్టి అరాచకం ఎక్కువ చేసి మమ్మల్ని దెబ్బ లాఠీలతో కొట్టి ఎక్కడెక్కడోళ్ళని బంధించి ఈ అరాచకం ఎక్కువ చేస్తుంది. అదే నీ ప్రభుత్వం చేసేది. ఆడవారని కనికరం కూడా లేకుండా ఎక్కడోళ్ళని అక్కడ బంధించేసి ఇంక ఇళ్లల్లో కూడా పోలీసులు మగ ఆడవాళ్ళు అనకుండా మగ మగవాళ్ళు వచ్చి నిర్బంధ గృహ నిర్బంధం చేసి మమ్మల్ని మా సమస్యలు మా కోరికలు జగనన్నకి చెప్పుకోనీయకుండా చేస్తుంది ప్రభుత్వం. ఇంకా ఇలాంటి పనులు ఇంకా ఎక్కువ చేస్తే మా మా సమ్మె ఇంకా కొనసాగుతుందని మేము ఇంకా ఈ సభ చెప్తున్నాం.
నేను నిన్న విజయవాడకి వెళ్ళి వచ్చాను. అక్కడ పాపం వాళ్ళని చూస్తుంటే చాలా ఇది చాలా ఇదిగా ఉన్నారు. వాళ్ళని చూస్తుంటే అయ్యో అనిపిస్తుంది. జగన్ ఎందుకు ఎందుకు అనిపించలేదు, ఇంత రాను మేము కష్టపడి ఇంత నిరాహార దీక్షలు చేస్తున్నారు. వాళ్ళు ఈ రోజుకి ఆరు రోజుల నుంచి నిరాహార దీక్ష చేస్తున్నారు, నడవలేని పరిస్థితుల్లో ఉన్నారు. వాళ్ళు ఐదు రోజుల నుంచి భోజనం చేస్తూ మంచిలతోనే ఉన్నారు పాపం వాళ్ళు. మేము ఎన్ని రోజులైనా చేస్తాం దీక్ష. జగన్ అన్న మనల్ని చూసి మన కోరికలు మన కష్టాల గురించి బాధపడుతున్నారు ఇంతమంది ఆడవాళ్ళు. వీళ్ళకి సహాయం చేద్దామని కాస్త మన ఇది లేకుండా ఉంది ఆయనకి. కొద్దిసేపు అని చూడండి అన్న, ఇంతమంది కష్టపడుతున్నారు. చాలా మంది, ఒక ఆమె అయితే సీరియస్ గా ఉంది, సుబ్రాగమ్మ అని. ఆమె హాస్పిటల్ తీసుకెళ్తుంటే వద్దు నేను రాను, నాకు ఏమైనా పర్వాలేదు, చావునైనా చేస్తాను కానీ శిబిరాన్ని వదిలి మాత్రం నేను రాను అన్నారు. లేదమ్మా నువ్వు మా అందరికి పెద్దవి, నువ్వు లేకపోతే ఎట్లాగా, మేము శిబిరాన్ని మేము కొనసాగిస్తాం, మీరు పోండి అంటే అప్పుడు అక్కడ ఉండే వాళ్ళు సరే మేము ఉంటాం మేము చేస్తాం అని చెప్పారు. అక్కడ పాపం ఇరవై ఐదు మంది అసలు ఎంత నాకు వాళ్ళని చూసి అయ్యో అనిపించింది. మనము వాళ్ళని చూసి చాలా ఇది తెచ్చుకోవాలి, ఎందుకంటే మన కోసం ఎవరో మా కోసం వాళ్ళు పోరాడుతున్నారంటే నాకు చాలా బాధ అనిపించింది అన్న. జగనన్నకి మా పరిస్థితి ఎందుకు అర్థం కావట్లేదు, తెలియట్లేదు. ఎందుకంటే అన్న నువ్వు ఎంతో మందిని అక్క చెల్లెళ్ళు అక్క చెల్లెళ్ళు అంటున్నావు, ఏదన్నా ఇదే నా అక్క చెల్లెళ్ళ పరిస్థితి. ఐదు ఆరు రోజుల నుంచి వాళ్ళు తిండి తిప్పలు లేకుండా ఉన్నారే, నీకు అక్క చెల్లెలు తెలుస్తుంది అన్న? ఒక్కసారి విజయవాడలో ఉంది, విజయవాడలోనే చూడన్నా నువ్వు. మా దాకా ఎన్ని ఎన్ని దగ్గర చేస్తున్నారు నిరాహార దీక్షలు, కానీ నువ్వు ఎక్కడికి రావట్లే. మీ విజయవాడలో ఉంది కదా, ఒక్కసారి వెళ్ళి చూడు, అప్పుడన్నా నీకు జాలి కలగద్దేమో మా మీద. ఇంత ఇదిగా ఉండారా, నాకు ఎప్పుడు దాకా నా దగ్గర రాలేదని నీకే తెలుస్తుంది. నువ్వు వచ్చి ఒక్కసారి చూసావంటే మేము ఎంతో సంతోషపడతాము. చూసి మా అది నీకు తెలుస్తుంది, అప్పటికి నీ దాకా వస్తుందో రావట్లేదు మాకైతే తెలియట్లేదు. మేము ఇంత రాను ఇన్ని లేదు, నలభై రెండు రోజులు ఈ రోజుకి నలభై రెండు రోజులు చేస్తున్నాము. నలభై రెండు రోజులు చూస్తుంది. నువ్వు ఒక్కసారి కూడా మీడియా ముందుకనే వచ్చి మాట్లాడి అమ్మ అది కాదు ఇదే అని చెప్పి పరిష్కారం ఏదో ఒకటి చేస్తావు అనుకుంటావు, కానీ నువ్వు మీడియా ముందుకు కూడా రావట్లా. ఏదేదో చేస్తున్నావు అన్న, ఎన్నో చేస్తున్నావు. మేము మనుషులన్నా, మేము ఇల్లు వదులుకొని పిల్లల్ని వదులుకొని భర్తల చేత పీకించుకుంటా ఎందుకు ఇంత లాను చేస్తున్నారు? చేయరు జగన్ అన్న అన్నాడు. కాదు, మా జగన్ అన్న మీద మాకు నమ్మకం ఉంది, చేస్తాడు అని మేము ధైర్యంతోనూ మీరు బయటకు వచ్చి మా గురించి కొద్దిగా ఆలోచించి మాకు ఏదో భరోసా ఇచ్చి మమ్మల్ని ఇంటికి పంపిస్తారని ధైర్యంతోనే మేము ఇంత ఇదిగా అడుగుతున్నాం అన్న. ఇప్పుడన్నా కొద్ది కనికరించండి. ఇంకా మీకు మీరు రెండో తారీఖు ఎప్పుడో అంటున్నారు, అప్పుడు లోపు మీరు చేయండి. మా జగనన్న మాకు చేశాడని ధీమాతో మళ్ళీ మా జగనన్నే మాకు కావాలని మేము అనుకుంటామన్నా. లేదంటే మేము చెప్తున్నాం లేదు, మీకే తెలుస్తుంది. మేము ఎందుకంటే మా ద్వారా మీరు వచ్చారు, ఈసారి కూడా అంగన్వాడీ వాళ్ళ ద్వారా మీరు రావాలి అంటే ఇది ఒక్కటి చేయండి. చేసి నా నిన్ను అదే అంటారు కదా, అన్న చెప్పాడు చేస్తాడు అని మాట మాట ఇచ్చాడు, మనం తిప్పుడు అన్నారు కదా, మాకు మాట ఇచ్చి నువ్వు మనం తప్ప తిప్పేవన్నా, అది తిప్పకుండా చేయని మేము అడుగుతున్నాం. నువ్వు మాట ఇచ్చి అన్ని చేసావు అంటున్నావు, మాది కూడా మాది ఇన్నిట్లో ఉన్నాయి కదా, ఇన్నిట్లో మా ఒకటి మీకు కనిపించలేదా అన్న? మీరు మీరు ఖర్చు పెట్టే దాంట్లో మాది ఎంత అన్నా?
మా మేము మీరంత పెంచినా మేము వెళ్తా ఉంటున్నాం, కానీ ఏ పెంచకుండా మేము వెళ్ళలేము. ఎందుకంటే ఇన్ని రోజులు చేసి పోతే మాకు ఇంట్లో పరువు ఉండదు, బయట పరువు ఉండదు. ఎందుకంటే ఇన్ని రోజులు చేసి ఏం సాధించారమ్మంటారు. మేము ఇంట్లో కూడా మేము భర్తలకు మేము ఇంత చేయగలుగుతున్నాం, కానీ మీరు చెప్పలేకపోతున్నాం. ఇప్పుడు ఆశిస్తున్నాం అన్న, సమ్మె కొనసాగిస్తాం, లేదంటే మీరు ఎలక్షన్ కోడ్ వచ్చేదాకా మేము చేస్తానే ఉంటాం అన్న. మేము దిగే పరిస్థితి లేదు, వెళ్ళే పరిస్థితి లేదు. మీరు దిగుతారో మేము దిగుతామో తేల్చుకుందాం.
घर घर तिरंगा, रथ घर तिरंगा।
సిఎంఆర్ మరియు చందన బ్రదర్స్ లో Republic Day celebrations. Kanchi, Dharmavaram, Benaras, ikat, designer saris, catalogue saris, churidars, dress materials, ghagras, western wear, children readymades, gents readymades pi one plus one, one plus two combo offers. ప్రత్యేక కౌంటర్ లో ఫిఫ్టీ పర్సెంట్ డిస్కౌంట్ పై అదనంగా థర్టీ పర్సెంట్ వరకు అధికంగా పొందండి. ఈ అవకాశం జనవరి ఇరవై ఆరు వరకు మాత్రమే. అంతేకాకుండా మీరు ప్రతి వెయ్యి రూపాయల కొనుగోలుపై ఒక గిఫ్ట్ కూపన్ పొందండి. జనవరి ఇరవై ఆరున జరిగే బంపర్ డ్రాలో టాటా టియాగో కార్ గెలుపొందండి. సిఎంఆర్ షాపింగ్ మాల్ మరియు చందన బ్రదర్స్, ట్రంక్ రోడ్, నెల్లూరు.